బడుగు బలహీన వర్గాలని ఆర్థికంగా రాజకీయంగా డెవలప్ చేయాలని లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడికి ఆలోచన. అట్ ఏ టైం కష్టపడిన వాడికి, త్యాగాలు చేసిన వాడికి, పార్టీ కోసం నిరంతరం శ్రమించిన వాళ్ళకి నిబద్ధతకు నిజాయితీకి పట్టం కట్టాలని, తద్వారా పార్టీ అభివృద్ధి చెందుతుంది, పార్టీ ఫౌండేషన్ కూడా గట్టిగా ఉంటుంది. దృఢంగా పెట్టాలన్నప్పుడు కష్టపడినోడిని మనం గుర్తిస్తున్నామనే ఆలోచన కేడర్లోకి రావాలి. ఆలోచన కేడర్లోకి రావాలి. మొన్న ఇరవై కార్పొరేషన్లు లేనప్పుడు ఎక్కడ విమర్శలు రాలేదు. లోకేష్ గారు పార్టీని నమ్మినోడికి మొదటి నుంచి ఆయన ఒక మాట చెప్పేవాళ్ళు, ఎవరైతే పార్టీకి కష్టకాలంలో అండగా నిలబడతారు, ఎవరైతే త్యాగాలు చేస్తారు, ఎవరైతే నిజాయితీగా ఉంటారో ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది, గౌరవం ఉంటుంది. వాళ్ళని గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి పాలిట్ బ్యూరో వరకు తీసుకెళ్లే బాధ్యత నాది అని చాలా స్పష్టంగా చెప్పారు. తదనుగుణంగా కార్యాచరణ రెడీ అవుతోంది. దీంట్లో ఎవరైతే జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా, కులాల వారీగా ఎవరైతే నిజాయితీగా పనిచేసినారో వాళ్ళందరికీ సముచిత స్థానం ఉంటుందన్న దానిలో ఎక్కడ ఒక చిన్న కూడా వెనకడుగు వేయాల్సిన పని లేదు, తదనుగుణంగా ఉంటుంది.